నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. సో AB వెంకటేశ్వరరావు గారు చాలామందికి తెలుసు. ఎందుకంటే తెలియని వ్యక్తి ఎవరు ఉంటారు AB వెంకటేశ్వరరావు గారు అంటే. లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో AB వెంకటేశ్వరరావు గారిని నానా హింసలు పెట్టారు, లేకపోతే చిత్రహింసలు పెట్టారు. ఈవెన్ ఆయన డ్యూటీ ఆయన చేయనీయకుండా సస్పెండ్ అనేది ఆయన పైన వేయడం జరిగింది. ఈవెన్ ఇదే సస్పెన్షన్ మీద AB వెంకటేశ్వరరావు గారు కోర్టులో చుట్టూ తిరగడం జరిగింది. వచ్చి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఈయన పైన సస్పెన్షన్ వెయిట్ అనేది వేయడం జరిగింది. సస్పెన్షన్ దాదాపుగా 3 మంత్స్ నుండి 4 మంత్స్, మహా అయితే ఒక 2 ఇయర్స్ దాకా ఉంటుంది. కాకపోతే ఒక 5 ఇయర్స్ దాకా సస్పెన్షన్ వేటు ఈవెన్ హైకోర్టు ఊరట ఇచ్చినప్పటికీ వాళ్ళు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వని పరిస్థితి మనం చూసాము. అలాగా AB వెంకటేశ్వరరావు గారు ఈవెన్ ఈ లాస్ట్ 5 ఇయర్స్ అనేది బాగా ఇబ్బందిగా గురయ్యారని చెప్పుకోవచ్చు. అండ్ ఇదే AB వెంకటేశ్వరరావు గారికి లాస్ట్ గవర్నెన్స్లో ఏదైతే ఇబ్బంది పట్టారో, ఈవెన్ AB వెంకటేశ్వరరావు గారు మొన్న ఒక మీటింగ్ అప్పుడు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమ్యూనిటీని టార్గెట్ చేశారు, అందులో నేనున్నాను కాబట్టి నన్ను బీభత్సంగా టార్గెట్ చేశారు అని AB వెంకటేశ్వరరావు గారు చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఎందుకు ఈయన టార్గెట్ చేశారని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కనుక మనం అయిన ప్రెస్ మీట్ కనుక మనం చూసినట్లయితే ఏదైతే కోడికత్తి గురించి ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారిని హత్యాయత్నం చేసినప్పుడు రక్తం వచ్చింది కాబట్టి హత్యాయత్నం చేసినప్పుడు ఏదైతే గుంటూరులో కానీ విజయవాడ దగ్గర ఒక ధర్నా లాంటిది ఎక్కువ చేయబోతున్నాయి. ఈయనకి అప్పుడు ఇంటెలిజెన్స్ కూడా పనిచేశారు, చేయబోతున్నారని ఇందాక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన ఆ ధర్నాన్ని ఆపడం జరిగింది. ఏదైతే పబ్లిక్ ఇబ్బంది పడతారు కాబట్టి ఆ ధర్నా వల్ల అని నేను ఆపడం జరిగింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేశారు అన్నట్టుగా నేను చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా what ever అది సొంత I mean Jaganmohan Reddy గారు కావాలని చేశారా లేకపోతే కక్షపూరిత రాజకీయాల కోసం చేశారా ఇంకోటి చేశారా అనేది అది సెకండ్ లోపల ఇన్సైడ్ ఏం జరిగిందో మనకు కూడా తెలీదు. ఓకే, ఏదైతే జరిగింది. అండ్ నెక్స్ట్ లాస్ట్ 3-4 డేస్ అప్పుడు ఈయనపై సస్పెన్షన్ వేట్ అనేది ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ అనేది తీసేయడం జరిగింది. సో ప్రజెంట్ ఈయనపై సస్పెన్షన్ అనేది మొత్తం తీసేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పటికీ ఒక నామినేటెడ్ పదవులే అనుకోవచ్చు. ఏదైతే ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా AB వెంకటేశ్వర గారి పైన AB వెంకటేశ్వర గారికి ఆ పదవి ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ అనేది ఈ చైర్మన్ పదవి అంటే ఒక 2 ఇయర్స్ వరకు ఉండిద్ది. ఏదైతే 2027 ఫిబ్రవరి 1 దాకా ఇది ఈ చైర్మన్ పోస్ట్లో అనేది AB వెంకటేశ్వరరావు గారు ఉంటారు. అండ్ నెక్స్ట్ ఒక మంచి పోస్ట్ అనేది కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక మంచి పోస్ట్ అనేది రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు AB వెంకటేశ్వరరావు గారి తర్వాత ఏదైతే ఆర్పి ఠాకూర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన 1986 బ్యాచ్ అనమాట. ఆయన 4-5 జిల్లాలకి ఎస్పీగా పనిచేశారు. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్కి డిఎస్పీగా పనిచేశారు, ఏఎస్పీతో పనిచేశారు. ఈవెన్ మంచి మంచి ఆయన చేసిన పనిలో ఆయనకి మంచి పట్టు ఉంది. ఎస్, మంచి పట్టు ఉంది. ఆ మంచి పట్టు ద్వారా ఈవెన్ ఆయనకి ఏదైతే ప్రభుత్వ సలహాదారులుగా ఆర్పి ఠాకూర్ గారిని నిర్ణయించడం జరిగింది. ఈవెన్ ఆయన లాస్ట్ డికేట్లో కూడా పనిచేశారు, మళ్ళీ రిటైర్ అయ్యారు. ఆయనకి ఢిల్లీలో, ఆయన ఇప్పుడు ఢిల్లీలో ఉంటారు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ మధ్య ఒక సలహాదారులాగా ఆయన వ్యవహరిస్తారు. ఏంటంటే ఢిల్లీ స్థాయిలో చాలామంది పెద్ద పెద్ద నాయకులు తెలుసు ఆయనకి. ఇంకోటి ఏంటంటే ఆయన చేసే పని మీద ఆయన బాగా పట్టుందని చెప్పుకోవచ్చు. అందుకని ఆయనకి ఏపీ సలహాదారులుగా ఆయన పెట్టడం జరిగింది. ఈవెన్ ఇదే ఆర్పి ఠాకూర్ గారు లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అప్పుడు ఏసీపీగా డీసీపీగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కొత్తలో వచ్చిన దాకా మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి జరపడం జరిగింది. ఒక ఆయన ట్రాక్ రికార్డ్ కూడా చాలా బాగుందని చెప్పు ఆర్పి ఠాకూర్ గారికి సంబంధించింది. సో వీళ్ళిద్దరికి AB వెంకటేశ్వరరావు గారికి ఆర్పి ఠాకూర్ గారికి కీలక పదవులు ఇచ్చారని చెప్పుకోవచ్చు. మొత్తం ఓవరాల్గా AB వెంకటేశ్వరరావు గారి విషయానికి వచ్చినట్లయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఆయనకి ఊరట లభించింది. మళ్ళీ ఆయన వన్ ఆఫ్ the ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో లాంటిది ఒక పని చేయడానికి వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఇదే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేసిన ఒక మంచి పని అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఇదే గైస్, AB వెంకటేశ్వర గారు మళ్ళీ పదవిలో ఉన్నారు. ఏదైతే ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయనకి ఉండడం నిర్ణయించడం జరిగింది. ఒక 2 years పైన ఆఫ్ ఈ పదవి ఉండింది. 2027లో మళ్ళీ ఆయన ఉంచుతారు, మళ్ళీ రిటైర్ వేరే ఒకళ్ళు పెడతారు. అది దాని తర్వాత మాట్లాడుకుందాం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.